ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మనస్పర్ధనలు వస్తున్నాయి, ఫినాన్షియల్గా చాలా బ్లాక్స్ ఉన్నాయి, మనీ పరంగా అన్ని ప్రాబ్లమ్స్, హెల్త్ పరంగా అన్ని ప్రాబ్లమ్స్. ఇలా ఇంట్లో అసలు మనకు మనశ్శాంతి ప్రశాంతత లేదు అంటే మనకు నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ బ్లాక్స్ ఉన్నట్టండి. మనం ఎన్నో రెమెడీస్ తెలుసుకున్నాం, బట్ ఈ రోజు చాలా సింపుల్ ఈజీ రెమెడీ చేయండి. మన ఇంట్లో ఉన్న ప్రతి నెగిటివ్ ఎనర్జీ మూల మూలల నుంచి వెళ్ళిపోతుంది. దానికి కావాల్సింది మీకు ఇలాంటి ఒక మట్టి ప్రమిద, మట్టి ప్రమిద అయితే బెటరు. ఇలా మూడు లవంగాలండి. లవంగం ఎప్పుడు కూడా మంచిగా మనకి ఇలా ఫ్లవర్ లాగా ఉండేదే తీసుకోండి, తునిగిపోయిందైతే తీసుకోకండి. అలానే మూడు లవంగాలు, రెండు కర్పూరాలు, ఇలా అన్నీ వేసేసి సన్సెట్ అవ్వగానే, సూర్యుడు అస్తమించగానే మీరు వీటిని అన్నిటినీ వెలిగించేయండి. వీటిని వెలిగించేసిన తర్వాత ప్రతిరోజు మీరు ఇరవై ఒక్క రోజులు చేయాల్సి ఉంటుంది ఈ యొక్క రెమెడీ. ఇది చేస్తుండగా క్రమక్రమంగా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ వెళ్ళిపోయి ప్రశాంతత, అబండెన్స్ అనేది అట్రాక్ట్ చేస్తారు. Thank you.